ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. వాస్తుశాస్త్రంలో మన జాతచక్రంలో ఉండే కాంబినేషన్కి వాస్తుకి ఉన్నటువంటి లింకు, మనకి జాతకపరంగా ఎదుగుదల లేదు అంటే మనం పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మ ఆధారంగా జాతకచక్రం నిర్మితమవుతుంది. దానికి తోడు గనక మనం తెలియకుండా ఇంట్లో ఏదైనా వాస్తు సంబంధించిన దోషాలు చేస్తున్నట్లయితే అది ఇంకొంచెం దాని యొక్క నెగటివ్ ప్రభావం అనేటువంటిది ఎక్కువగా పెరుగుతుంది. కాబట్టి మనం ఎటువంటి ఇబ్బంది పడుతున్నప్పుడు వాస్తులో ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి అనే విషయాల్ని ఒక్కొక్కటిగా మనం చెప్పుకుందాం. అయితే ఈ యొక్క అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చాలామందికి సంతానం కోసం ఇబ్బంది పడుతూ ఉంటారు. పంచమ స్థానము సంతాన స్థానము, భాగ్యస్థానము సంతానానికి భగవంతుడు తోడ్పడేటువంటి స్థానము, లగ్న స్థానము మనము ప్రయత్నం అంటే సంతానం కోసం మన యొక్క అంటే పురుషుడి యొక్క జీ దానిలోంచి ఒక శుక్రకణం వెళ్ళడం కానీ, స్త్రీ యొక్క దాని నుంచి ఒక అండం విడుదల అవ్వడానికి కానీ లగ్నం తోడ్పడుతుంది. ఇక్కడ ఏంటంటే ఒక విషయం మనం అనుకుంటాం, ఏముండి మనం చక్కగా వివాహం చేసుకున్న తర్వాత సంతానం కలుగుతారని. అందరికీ ఒకలా జరగదు. కొంతమందికి మూడేళ్ళు, ఐదేళ్ళు, పదేళ్ళు, పదిహేను ఏళ్ళు, ఇరవై ఏళ్ళ తర్వాత కలిగిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమిటండి అంటే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఏమీ ఇబ్బంది కనబడదు. Because of fifth lord ఎందుకు కనబడదు అంటే సమ్ టైమ్స్ ప పంచమ అధిపతి కనుక మీకు రాహుకేతు యాక్సెస్లో పడితే అప్పుడు ఏమవుతుందంటే అది ఒక్కొక్కసారి స్త్రీ సంతానాన్ని ఇచ్చి ఒక్కొక్కసారి సంత సంతానాన్ని విదేశాలకు పంపించేటువంటి కాంబినేషన్లో ఉంటే సమ్ టైమ్స్ అది కనబడకుండా ఏమవుతుందో అర్థం కాకుండా సంతానం కలగక మిస్క్యారేజ్ అవుతూ అటువంటి ఇబ్బందులు వాళ్ళు పడుతూ ఉంటారు. అలాంటి సమయంలో మీరు చేయవలసింది ఏమిటి అంటే, ఒకటి మీ పంచమాధిపతి ఎలా ఉన్నాడు చూసుకోవాలి. రాహుకేతు యాక్సిస్లో పడితే రాహుకేతువుల దగ్గర దీపారాధన చేయడము, లేదా కాళహస్తి దర్శనం చేసుకోవడము, లేనట్లయితే సర్పసూక్త పారాయణం చేయడము, లేనట్లయితే నవనాగ శాంతి చేయించుకోవడం చేయాలి, లేదా నాగప్రతిష్ఠ చేసుకోవడం చేయాలి. ఇవన్నీ కాదండి, ఇవన్నీ చేసామైనా ఎక్కడో మాకు కుదరట్లేదంటే గృహంలో ఏమిటి దోషం అనేది తెలుసుకోవాలి. మనకి తూర్పు ఆగ్నేయంలో కనుక ఏదైనా దోషం ఉన్నట్లయితే అక్కడ మీకు సంతానాన్ని ఆపేటువంటి దేవతా స్వరూపం అంటే సంతానాన్ని ఇచ్చేటువంటి దేవతా స్వరూపం ఆపుతుందని అర్థం. అదేంటంటే ఎందుకు ఆపుతుంది అంటే చాలా సింపుల్. ఇప్పుడు మీరు ఉన్నారు, ఒక గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళారు, ఎవరితోనూ అకారణంగా వాళ్ళు తప్పు చేయకపోయినా, వాళ్ళు ధర్మంగా ఉన్నా కానీ, వాళ్ళు మంచి వాళ్ళైనా కానీ, మీరు ఏదో మాట అనేసి వచ్చారు, ఏదో ర్యాష్గా మాట అనేసి వచ్చారు, వాళ్ళు మీ ఫైల్ కదపాలని రూల్ లేదు. ఎందుకంటే మీరు అధర్మంగా ఒక పని చేశారు అక్కడ, అందుకని వాళ్ళకేంటి సరే చూద్దాంలే భయ్యా ఈయన ఫైల్ తర్వాత చూద్దాంలే. అలా కాకుండా చాలా చక్కగా మాట్లాడి, ఏమండి మేము ఫలానా ఇది మేము ఒక ధర్మ సంబంధించిన పని కోసం ఇది చేస్తున్నాం, ఈ గుడి కడుతున్నాం, కాబట్టి మీరు ఖచ్చితంగా ఇది ఎలాగైనా సరే పై అధికారులు చెప్పి తొందరగా చేయండి అంటే ఆయన కొంచెం తొందరపడతాడు. అలాగే ఏంటంటే ఇంట్లో ఉండేటువంటి గృహంలో దేవతా అవసర స్వరూపాలు ఉంటారు. ఎక్కడ ఏ ధర్మాన్ని పాటించాలి, ఎక్కడ ఎటువంటి యాక్టివిటీ చేస్తున్నాం, ఎక్కడ ఏ రంగు వేస్తున్నాం. తూర్పు ఆగ్నేయంలో కనుక ఒకవేళ రెడ్ కలర్ ఉంటే అది కొంచెం ఇబ్బందిని ఇస్తుంది, గ్రీన్ కలర్ ఉంటే చాలా మంచిది. అక్కడ కృష్ణుడు వెన్న తింటున్నటువంటి బొమ్మలు లాంటివి పెడితే తొందరగా సంతానం కలగడానికి యోగ్యం ఉంటుంది. సంతాన గోపాలస్వామి యొక్క మంత్రం చేసుకోవడము, తత్సంబంధించిన వ్రతం చేసుకోవడం ద్వారా మీకు బాగుంటుంది. చాలామంది ఏంటంటే ఒక గృహం, అది అద్దె ఇల్లు కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, తీసుకునేటప్పుడు మొట్టమొదటిగా ప్రధానంగా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త ఒకటి ఉంటుంది. అదేమిటి అంటే తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలు, అదేవిధంగా ఈశాన్యము, ఆగ్నేయము, వాయువ్యము, ఈ ఫేసింగ్స్ ఏవైతే ఉంటాయో మెయిన్ డోర్స్, ఇందులో ఫలానాది మంచిది ఫలానాది చెడ్డది అనేటువంటి జనరల్ స్టేట్మెంట్లా కాకుండా అసలు మీ పేరుకి వర్గు నిర్ధారణ అంటారు. ఆ వర్గు పరంగా అసలు మీ పేరుకి ఏ ఫేసింగ్ పనికి వస్తుంది, అది చాలా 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 ఇంపార్టెంట్. అది మీ యొక్క లైఫ్ను ఒక మలుపు తిప్పుతుంది. మీరు ఒకవేళ బ్యాడ్ టైంలో ఉన్నా, అంటే ఒక ఫలానా మహాదశ నడుస్తుందండి, ఏంటో అన్న టైం బాగాలేదు, కానీ వర్గుపరంగా మీరు సరైన దీంట్లో ఉంటే మీకు ఆటోమేటిక్గా మీకు లైఫ్ అనేటువంటిది సెట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి. ఇక రెండో విషయం, ఎప్పుడు కూడా వాస్తు అనగానే మనం మా వాస్తు పండితులు వస్తారు, ఇది కూల్చేయండి అది కూల్చేయండి అంటారు అనుకునేటువంటి భ్రమ నుంచి ముందుగా బయటికి రండి. చాలామంది ఏమంటారంటే తెలియక తెలియక అన్నీ కూల్చేసేయండి, గోడ తీసేయండి, రూమ్ తీసేయండి అంటుంటారు. అది కేవలం చాలా ప్రమాదకరమైన కరమైనటువంటి విషయాల్లో ఉన్నప్పుడు తప్ప అదర్వైజ్ దానికి రెమెడీ అనేటువంటిది ఉంటుంది. అది రంగుల రూపంలో ఉంటుంది, మెటల్స్ రూపంలో ఉంటుంది, చిన్న చిన్న ఇంట్లో చేసుకునే యాక్టివిటీస్ రూపంలో ఉంటుంది. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొక విషయం ఏంటంటే కొద్దిగా పాటిస్తానండి మరి ఎక్కువగా పాటించను అంటూ ఉంటారు. అది చాలా ప్రమాదకరం. ఎందుకంటే మీరు మీ పిల్లల్ని కొద్దిగా చదువుకోనన్నా ఎక్కువేం చదవద్దని అంటారా, కొద్దిగా ప్రిపేర్ అవ్వ చాలు ఎక్కువేం ప్రిపేర్ అవ్వద్దు అంటారా? అనం కదా. ఎగ్జామ్స్ విషయంలో మంచి మార్క్స్ రావాలంటున్నాం, పరిపూర్ణమైనటువంటి జ్ఞానం పొందాలనుకుంటున్నాం. ఇప్పుడు మనం ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్తాం. వెళ్ళినప్పుడు కొంచెం చదువుకున్నారండి, ఏదో ఎంబీబీఎస్లో ఒక పది పేపర్లు చదివారు, అయినా పర్లేదు మనం వెళ్ళిపోతాం మనం. ఎందుకు పూర్తిగా తెలిసిన డాక్టర్ దగ్గరికి ఎలా వెళ్తాం అనుకుంటామో, మనం కూడా వాస్తు గురించి పరిపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని తెలుసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడూ కూడా నెగటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉంటుంది. మీరున్న ఇంట్లో అనుకోండి, తెలిసిపోతుంది నెగటివ్ ఎనర్జీ ఉంది ఇంట్లో, పాజిటివ్ ఎనర్జీ ఉంది అనే విషయం ఎలా తెలుస్తుంది అంటే ఇంట్లోకి వెళ్ళగానే ప్రశాంతంగా అనిపిస్తుంది, అమ్మయ్య నేను ఒక సేఫెస్ట్ జోన్లోకి వచ్చాననే ఫీలింగ్ వచ్చింది మీకు, నేను చాలా సురక్షితంగా ఉన్నాననేటువంటి ఫీలింగ్ ఉంది, నేను చాలా ప్రశాంతంగా ఉన్నాననే ఫీలింగ్ ఉంది మీ ఇంట్లోకి మీరు వెళ్ళగానే అనగానే that is positive vibrations మీ ఇంట్లో ఉన్నాయని అర్థం. అలా కాకుండా ఇంటికి వెళ్ళాలంటేనే మనసు అంగీకరించక వెళ్ళిన తర్వాత సరిగా మీకు ఏదో తెలియని ఒక నెగిటివ్ థాట్స్ ఎక్కువగా ఉంటున్నాయి, ఇంటి నుంచి ఎప్పుడు బయటికి వెళ్ళిపోదామా అనిపిస్తుంది అంటే ఆ ఆ యొక్క గృహంలో ఖచ్చితంగా మీకు అది సపోర్ట్ చేయట్లేదు, ఏదో తెలియని ఒక బాధ, ఏదో తెలియని ఇబ్బందిగా ఉంది. అందుకే చూడండి, మనం కొన్ని కొన్ని ఇళ్లల్లో ఉన్నప్పుడు అస్సలు బాగాలేనండి ఆ ఇంట్లో ఉన్నప్పుడు మారాక చాలా బాగుందంటారు. ఇంకొంతమంది ఆ ఇంట్లోకి వెళ్ళినప్పుడు చాలా బాగుందండి, అనవసరంగా నేను ఖాళీ చేసి బయటకు వచ్చానంటారు. అంటే దీని అర్థం ఏమిటంటే ఆ ఇల్లు మీకు సపోర్ట్ చేయట్లే, ఆ ఇల్లు దోషం ఉందని రూల్ ఏం కాదు. అక్కడ మీకు వర్గు సరిగ్గా లేదనుకోండి, అటువంటి ఇంటిలోకి వెళ్ళడం వల్ల మీరు ఇబ్బంది పడుతున్నారని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఇంట్లో ఎప్పుడు కూడా పొరపాటును కూడా ఇంట్లో ఎవరో గతించారు, సంవత్సరం పాటు మానేస్తారు చాలామంది. ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీస్ రావడానికి కారణాలండి. సంవత్సరం పాటు దీపారాధన చేయడమే మానేస్తారు, అది తప్పు. పదకొండో రోజు తర్వాత నుంచి ఖచ్చితంగా ఇంట్లో నిత్య దేవతారాధన, నిత్య నైవేద్యము, ధూపదీపాది పంచోపచార పూజ, షోడశోపచార పూజ మీ ఇష్టం ఎలా అయితే అలా చేసుకోవాలి. అలా కాదండి ఎవరో చెప్పారు గుడికి వెళ్ళకూడదు, అలా లేదు. ఎందుకంటే గుడికి ఖచ్చితంగా వెళ్ళాలి. పదకొండో రోజు తర్వాత మనం గుడిలో నిద్రపోతాంగా ఆలయంలో, అంటే దాని అర్థం ఏమిటి, వెళ్ళాలని అర్థం. ఆలయానికి వెళ్ళొచ్చు, ఇంట్లో నిత్య దేవతారాధన పూజ చేసుకోవచ్చు, పితృదేవతారాధనలు చేసుకోవచ్చు, అందులో ఎటువంటి డౌట్ లేదు. పెద్ద పెద్దవి కంకణాలు కట్టుకునే లాంటివి మీ ఇంట్లో వాళ్ళు, మీ సొంతం వాళ్ళ ఇంట్లో వాళ్ళు చనిపోతే తప్పితే బయట ఎవరో మీకు రిలేషన్ అవుతారు, అప్పుడు అస్సలు తప్పే లేదు. ఇంట్లో ఎటువంటివైనా సరే పూజాది కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇంట్లో మీరు వీలైనంత మట్టుకు ఏదో ఒక స్తోత్రాన్ని పఠనం చేయండి. దాని ద్వారా ఇల్లు బాగా ఎనర్జైజ్ అవుతుంది. ఏదో ఒకటి విష్ణు సహస్రనామాల, శివ సహస్రనామాల, లలితా అమ్మవారి భక్తులైతే లలితా సహస్రనామాల, మెయిన్గా రోజుకు ఒక్కసారైనా సరే మీరు ఆ నామాలు చూడడానికి నామాలు కానీ మోస్ట్ పవర్ఫుల్ అవి. అదేవిధంగా ఇక్కడ ఇంట్లో కనీసం ఒక్క ఆరు నెలలకు ఒకసారి, మూడు నెలలకు ఒకసారి, కనీసం సంవత్సరానికి ఒక్కసారి అయినా సరే ఏదైనా ఒక భజన లాంటిది కానీ, అంటే ఎక్కువ మనం ధనం ఎక్కువ ఖర్చు పెట్టి హోమాలు చేసుకోలేమన్నప్పుడు నలుగురిని పిలిచి ఒక భజన లాగా, లేకపోతే ఒక పారాయణము, లేకపోతే ఒక హోమము, లేకపోతే నలుగురిని పిలిచి ఏదైనా ఒక భోజనం పెట్టడమైనా చేయండి. అప్పుడు ఏమవుతుందంటే ఇంట్లో తెలియకుండానే ఒక పాజిటివ్ ఎనర్జీ అనేటువంటిది ఫామ్ అవుతుంది. శ్రీమాత్రే నమః.